హాయ్ అండి, welcome to our channel the power of Vestige. ఈరోజు మనం వెస్టేజ్లోనే అతి ముఖ్యమైన ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే అష్యూర్ హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ను రెండు రకాల మిశ్రమంతో తయారు చేస్తారు. ఒకటి టీ ట్రీ చెట్టు నుంచి, రెండవది ఆర్నికా నుంచి. ఇంకా టీ ట్రీ చెట్టు నుంచి తయారు చేయడం వల్ల జుట్టును చాలా చల్లగా ఉంచుతుంది. ఇది చుండ్రును నియంత్రించి దురదను కూడా తగ్గిస్తుంది. ఇంకా ఆర్నికాలో ఉండే గుణాలు చుండ్రు వల్ల కలిగే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. ఇంకా అష్యూర్ హెయిర్ ఆయిల్ ఒక అద్భుతమైన న్యాచురల్ ప్రోడక్ట్. ఇది పూర్తిగా కెమికల్ లేనిది. మైగ్రేన్ ద్వారా వచ్చే తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. ఇంకా జుట్టును మూడు రెట్లు పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇంకా ఈ ఆయిల్ వాడడం వల్ల జుట్టు మూలాల నుంచి జుట్టు చివరి వరకు కూడా పోషణను బాగా అందిస్తుంది. దెబ్బతిన్న జుట్టుకు పోషణను బాగా అందించి మంచి ఎదుగుదలకు తోడ్పడుతుంది. తొందరగా తెల్ల జుట్టు రానివ్వకుండా చేస్తుంది. ఇంకా అష్యూర్ హెయిర్ ఆయిల్ ను వాడడం ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది జిడ్డు లేని ఫార్ములాను కలిగి ఉండడం వల్ల జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇంకా ఆఫీస్కి వెళ్లేవారు వీక్లీ త్రీ టైమ్స్ వాడినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా దీన్ని వాడేటప్పుడు ఫింగర్ టిప్స్ ద్వారా మసాజ్ చేయాలి. దీనివల్ల పోషణ బాగా అందుతుంది. ఇంకా అందమైన ఆరోగ్యకరమైన జుట్టు కోసం ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ హెయిర్ ఆయిల్ను వాడాల్సిందే. ఈ హెయిర్ ఆయిల్ బాటిల్ రెండు వందల ఎంఎల్ ఉంటుంది. దీని ఎంఆర్పి ధర నూట తొంభై ఐదు రూపాయలు. డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వచ్చి నూట అరవై ఐదు రూపాయలు. మరి ఎంఆర్పి కంటే మీకు డిస్కౌంట్ ప్రైస్లో కావాలంటే వెస్టేజ్ కంపెనీలో ఒక ఐడి తీసుకోవాలి. ఇలా ఐడి తీసుకోవడం ద్వారా ప్రతి ప్రోడక్ట్ మీద పది నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ ఉంటుంది. మరి వెస్టేజ్ కంపెనీలో ఐడి ఎలా తీసుకోవాలో స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రోడక్ట్ వివరాల కోసం దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.